International HumanRights AndhraPradesh general సెక్రటరీగా తనకు బాధ్యతలు అప్పగించడం పట్ల మదీనా వాచ్ గ్రూప్ అధినేత ఇంతియాజ్ సంతోషం వ్యక్తం చేశారు. అందరి సహకారంతోనే ఇది సాధ్యమైందని అన్నారు. ఫిబ్రవరి 8న నెల్లూరు బట్వాడిపాలెంలో ఏఆర్ఎఫ్ కన్వెన్షన్ హాల్లో HumanRights అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని, అన్ని జిల్లాల ప్రతినిధులు దీనికి హాజరవుతారని తెలిపారు. సదస్సుకు నెల్లూరు జిల్లా ఎస్పీని, డీఎస్పీని, కలెక్టర్ను కలిసి ఆహ్వానించనున్నారు. వారందరూ తమ పూర్తి సహకారం అందిస్తామని తెలపడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అవగాహన సదస్సులో అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సమావేశంలో నేషనల్ అడ్వైజర్ డాక్టర్ మౌలానా షరీఫ్ హుసేని, నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మరో ఒక అవకాశం నాకు ప్రజలకి హెల్ప్ చేయాలని చెప్పేసి దేవుడు ఇచ్చిన అవకాశం ఇప్పుడు HumanRights ఇచ్చారు. లాస్ట్ ఒక 1 మంత్ ముందర డాక్టరేట్ కూడా రావడం జరిగింది నాకు. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ HumanRights organisation తరఫు నుంచి మనకు AndhraPradesh చీఫ్ జనరల్ సెక్రటరీగా పోస్ట్ రావడం జరిగింది నాకు. ఇది మన నెల్లూరు ప్రజలందరూ నాకు చేసిన హెల్ప్గా భావిస్తున్నాను. ఇది not only Nellore, మొత్తం AndhraPradesh లో కల్లా ఆ ఒక జిల్లాలో కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు కొందరు సర్టిఫికెట్స్ రాకుండా ఇంకా వేరే వేరేగా వాళ్ళ ఇంట్లో ఏదన్నా కానీ సమస్యలు డిపార్ట్మెంట్ ద్వారా అయితే కానీ ఇంకా వేరే వేరే సమస్యలు ఏదన్నా కానీ వాళ్ళు చేయించుకోలేకపోయి వాళ్ళు ఆ స్తోమత లేని వాళ్ళకి ఈ HumanRights అనేది చాలా ఉపయోగిస్తుంది. ఈ యొక్క HumanRights అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం ఫిబ్రవరి 8వ తారీఖున ఢిల్లీ నుంచి రోహిత్ పాండే గారు వస్తున్నారు. దీనికి సార్ కూడా చీఫ్ గెస్ట్గా ఉన్నారు. అదేవిధంగా మనం AndhraPradesh నుంచి ఎవరెవరైతే ఏ జిల్లా జిల్లాగా ఎవరైతే ప్రెసిడెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా వస్తారు అందరూ. సో ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నుంచి మనం ఎస్పీ గారితో అయితే కానీ, అదేవిధంగా మన డిఎస్పీ గారితో, మన కలెక్టర్ గారితో అందరితో కలవడం జరిగింది. సో అందరూ కూడా వస్తానని చెప్పేసి చాలా welcome చేశారు. అందరూ కూడా మద్దతు ఇస్తారని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ ఫిబ్రవరి 8వ తారీఖు ఏఆర్ఎఫ్ కన్వెన్షన్ హాల్ ఏదైతే బట్వాడిపాలెం సెంటర్లో ఉందో ఏసీబీ ఆఫీస్ ప్రక్కన, అక్కడ ఈవినింగ్ 6 o'clock నుంచి 8 o'clock వరకు ప్రోగ్రాం నడుస్తుంది. నెల్లూరు ప్రజలందరూ వస్తారని ఆశిస్తూ, ఇదేమంటే ప్రతి ఒక్కరికి అవసరం ఉండే ఇదన్నమాట. దీనికి ఒక క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు. కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరి కోసం మనం ఎంతవరకు చేయగలుగుతామో హెల్ప్ చేస్తాము అని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ప్రజలందరూ వస్తే మీకు కూడా అవేర్నెస్ తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటాము. ఒక ఆఫీస్ కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి HumanRights తరఫు నుంచి కూడా వాళ్ళు రిక్వెస్ట్ పెట్టున్నారు. సో నెల్లూరులో కూడా ఒక పెద్ద ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము త్వరలో. అదేవిధంగా ప్రజలందరూ ఒకసారి ఏఆర్ఎఫ్ కన్వెన్షన్ హాల్ ఫిబ్రవరి 8వ తారీఖున సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల వరకు అందరూ రండి. మీరు ఆ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేస్తే ఇంకా మనకు కూడా ఫ్యూచర్లో ఏదన్నా ప్రోగ్రామ్స్ చేయాలంటే కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా అందరినీ తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా మన రసూల్ భాయ్ నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్గా 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా మన సార్ వచ్చేసి దాదాపు 8 ఏళ్ళ నుంచి అడ్వైజర్ కమిటీగా, నేషనల్ అడ్వైజర్ కమిటీగా ఉన్నారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించిన దాంట్లో కూడా సార్ కిషోర్ గారు ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి సార్ కూడా సేవలు చేస్తూ హ్యూమన్ రైట్స్లో ఉన్నారు. ఇది స్టేట్ ప్రెసిడెంట్గా చేస్తున్నారనమాట. అంటే ఎడ్యుకేషన్ వింగ్, దీంట్లో చాలా వింగ్లు ఉంటాయి. ఒక్కొక్క ఎడ్యుకేషన్ అని చెప్పేసి హెల్త్ గురించి దానికి నేను అందరిలో జనరల్ బాడీ అనమాట. అది అంటే ప్రతి ఒక్క వింగ్కి కూడా మనం ఏపీ వైడ్లో మనం ఏదన్నా చేయగలుగుతాము. ఆ ఒక దేవుడు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నానండి. నమస్కారం.
Private sector.
Assalamu alaikum. I'm Dr. Sharif, HRPC International HumanRightsProtection Commission National Advisor. గత కొన్ని సంవత్సరాలుగా ఇంటర్నేషనల్ HumanRights ప్రొటెక్షన్ కమిషన్లో అడ్వైజర్ లాగా నేను పనిచేస్తున్నాను. అలాగే అల్హమ్దుల్లా మన అబ్దుల్ రసూల్ గారు కూడా 2 ఇయర్స్ నుంచి హెచ్ఆర్పిసి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా, అలాగే మన కొన్ని సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ వింగ్లో స్టేట్ ప్రెసిడెంట్గా మన కిషోర్ గారు, కొత్తగా మన ఇంతియాజ్ గారు International HumanRightsProtection Commission, ఇది ఏదైతే సంస్థ ఉందో ఇది ఒక NGO, non government organisation, Ministry of NITI Aayog అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ నీతి ఆయోగ్ అలాగే ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో యునైటెడ్ నేషన్, దాంతో కూడా కొలాబరేట్ అయ్యాము International HumanRightsProtection Commission వాళ్ళు. దాంతోపాటు యూరోపియన్ కమిషన్ గవర్నమెంట్తో వాళ్ళతో కూడా టైఅప్ అయి ఉన్నారు. ఇండియాలోనే కాకుండా బయట దేశాల్లో కూడా HumanRights ప్రొటెక్షన్ కమిషన్ ఏదైతే మన ఆర్గనైజేషన్ ఉందో ఇది పనిచేస్తుంది. మానవ హక్కుల గురించి ఎన్నో సమస్యల గురించి పోరాడుతుంది. అలాగే సుప్రీంకోర్టు సెక్రటరీ Supreme court bar association secretary Rohit Pandey గారు కూడా మన HumanRights Protection కమిషన్ ఈ ఆర్గనైజేషన్కి చీఫ్ జనరల్ సెక్రటరీగా అతను నేషనల్లో ఉన్నారు. అలాగే చాలామంది జడ్జెస్, అలాగే సుప్రీంకోర్టు అడ్వకేట్స్ ఈ సంస్థకు సపోర్ట్ చేస్తున్నారు. ఎంతోమంది కేసెస్కు ఫీజు లేకుండా ఫ్రీగా పనిచేయడం కోసం ఎంతోమంది అడ్వకేట్స్కు ఈ సంస్థ పెట్టి ఉన్నది. అలాగే ఇన్షాల్లా నెల్లూరులో కూడా కొత్తగా ఒక పెద్ద ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేసి కొంతమంది అడ్వకేట్స్కి పెట్టి ఫ్రీగా హ్యూమన్ రైట్స్కు సంబంధించిన అడ్వకేట్స్ ప్రజా సమస్యలు ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉండవో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం, వాళ్ళ సమస్యలను వాళ్ళకు పోరాడడం కోసం కొన్ని అడ్వకేట్స్ కూడా ఇన్షాల్లా మన ఇంతియాజ్ గారు, అలాగే స్టేట్ టీము, డిస్టిక్ టీం మొత్తం అందరూ కలిసి ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ప్రజా సమస్యల కోసం ఇక్కడ HumanRights మానవ హక్కుల గురించి ఇన్షాల్లా పోరాడే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మనము కలెక్టర్ గారికి, అలాగే డిస్టిక్ ఐపీఎస్ ఎస్పీ గారికి, అలాగే డిఎస్పి గారికి, చాలామంది డిపార్ట్మెంట్ వాళ్ళతో మేము కలిసాము. మన సుప్రీంకోర్టు సెక్రటరీ రోహిత్ పాండే గారు కూడా ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్లకు మన సంస్థ గురించి చెప్పడం జరిగింది. ఇన్షాల్లా 2 డేస్లో మనం డీజీపీ గారితో కూడా Appointment తీసుకుని ఉన్నాము. పూర్తి AndhraPradesh లో ఒక పెద్ద ఆఫీస్ ఓపెన్ చేసి మానవ హక్కుల గురించి, పేదవారి గురించి, మైనార్టీస్కు సంబంధించిన వ్యక్తులైనా, అలాగే ఎస్సీ ఎస్టీ అయినా, దళితులకైనా, పేదవాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ మానవ హక్కుల వాళ్లకు సపోర్ట్ చేయడం కోసం చాలామంది supreme court advocates, high court advocates వీళ్ళందరి సపోర్ట్తో ఇన్షాల్లా మన సంస్థ ముందుకు సాగుతుంది.
HumanRightsProtection Commission district ప్రెసిడెంట్ని నేను, నెల్లూరు డిస్టిక్ ప్రెసిడెంట్ని, గత 2 సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఇక్కడ మీడియా మిత్రులందరూ సమక్షంలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు మన డాక్టర్ షరీఫ్ గారు కూడా ఇప్పుడు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. HumanRights అంటే ఏంది, దాన్ని ఏ విధంగా మనము సమాజంలో అణగబడిన ప్రజల సమస్యల గురించి, ప్రజల హక్కులను ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలా అనే దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయదలిచాము.
ఆయనకి ఇచ్చే
దాంట్లో భాగంగా ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం సాయంత్రం 6 గంటల నుండి ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ హాల్లో, బట్వాడిపాలెం సెంటర్ ఏసీబీ ఆఫీస్ పక్కన కన్వెన్షన్ హాల్ సెంటర్లో అవేర్నెస్ ప్రోగ్రామ్, మానవ హక్కుల్ని ఏ విధంగా మనము ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఎవరికైతే అణగబడుతున్నారో వాళ్ళని ఏ విధంగా మనము వాళ్ళ సమస్యల గురించి పోరాడాలా, దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది.
కెమెరా చూడండి.
అందులో భాగంగా మేము అధికారులను, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ కలిసి ఇన్వైట్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు అడ్వకేట్స్ కూడా వస్తూ ఉన్నారు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి, అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసము. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనకు స్టేట్ చీఫ్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీగా మన మదీనా ఇంతియాజ్ గారు సెలెక్ట్ అయ్యారు. అందుకు మేము హృదయపూర్వకంగా మా సంస్థలోకి ఆహ్వానిస్తున్నాము. ఇంతియాజ్ గారితో కలిసి మేము ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా మేము డెవలప్ చేస్తామని చెప్పేసి మీడియా మిత్రుల అందరి సమక్షంలో మేము చెప్పడం జరుగుతుంది. అందరికీ ఫిబ్రవరి 8వ తారీఖు జరిగే కార్యక్రమాలు అందరూ ఆహ్వానితులు. అందరూ వచ్చారంటే ఈ HumanRights అనేది ఏంది, ఈ సంస్థ ద్వారా ఏమేమి కార్యక్రమాలు ప్రజలకి సేవలు అందించగలుగుతారు అనే దాని గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మంచిగా జరుగుతుంది కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
నా పేరు కిషోర్ కుమార్ అండి. International Human Rights Organization state president in educational wing. Actually నెల్లూరులో ఎన్నో HumanRights సంస్థలు ఉన్నాయి, కానీ అవి సరిగా పనిచేయట్లేదు. వాటి గురించి కూడా ప్రజల్లో అవగాహన లేకుండా ఉంది. దానివల్ల ప్రజల్లో అవేర్నెస్ కోసం ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది పెట్టినది. త్వరలో మాది ఆఫీసు ఓపెన్ చేస్తున్నాము. ఇందుమూలంగా ఏంటంటే మెయిన్ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్నిట్లో ఎన్నో రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాటి కోసం పోరాడేందుకు మన ఇంతియాజ్ గారు ఈరోజే ఈ HumanRights అధికారిగా నియమింపబడ్డారు. అందువల్ల ఇంటర్నేషనల్ HumanRights దాంట్లో ఈరోజు జాయిన్ అయ్యారు. త్వరలో ఆఫీస్ స్టార్ట్ అవుతుంది. అది అన్ని వివరాలు ఆయన చెప్తారు. ముఖ్యంగా ఎవరికైనా ఏదైనా సమాజంలో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు గవర్నమెంట్ సంస్థల్లో కానీ ఇంకేదైనా అధికారుల దగ్గర కానీ ఇబ్బందిగా ఉన్నప్పుడు మా యొక్క సంస్థకు వచ్చి మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని రాతపూర్వకంగా ఒక అర్జీ పెట్టుకొని మాకు తెలియపరిస్తే మా అడ్మినిస్ట్రేషన్ ఢిల్లీలో ఉంది కాబట్టి మీకు తద్వారా ఏ సమస్య అయినా కూడా దాన్ని సాల్వ్ చేసే విధంగా మేము పోరాడతామని మీకు చెప్తున్నాము. మా దీంట్లో సభ్యులు అనేక రకాలుగా అందరూ ఉన్నారు. అన్ని రకాలుగా మీ అందరికీ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం కానీ ముఖ్యంగా ఇది చేయబడుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.